నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పెరమన గ్రామానికి చెందిన ఓ వివాహిత సంగం మండలం ర్యాంపు వద్ద గల కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో శనివారం సాయంత్రం శవమై కనిపించింది. శుక్రవారం సాయంత్రం తన ఇద్దరు చిన్నారులకు అన్నం పెట్టి పక్కనే ఉన్న షాపుకు వెళ్ళి వస్తానని కత్తి లావణ్య 28 సంవత్సరాలు రిజర్వాయర్ ప్రధాన కాలువలో శవమై కనిపించడంతో బంధువులు రోదించారు. ర్యాంపు వద్ద మహిళ మృతదేహం లభించిందన్న విషయం తెలుసుకున్న స్థానికులు ఆమె ఎవరో తెలియక యువతి చేతులకు గోరింటాకు, కాలికి మెట్లు, పారాని కనిపించడంతో నవవధువులా ఉందని, ఇంతలోనే ఏ కష్టం వచ్చిందో ఏమో ఆత్మహత్య చేసుకుని ఉంటుందని భావించారు. ఆ తర్వాత మృతురాలి వివరాలు తెలిసాయి. సంగం మండలం పెరమన గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ జగదీష్కు 8 సంవత్సరాల క్రితం ఆత్మకూరు మండలం నువ్వూరుపాడుకు చెందిన కత్తి రమేష్ పెంచలమ్మల కుమార్తె లావణ్యను ఇచ్చి వివాహం చేశారు. వీరికి 2వ తరగతి చదువుతూ ఉన్న బాబు, అంగన్వాడీ కేంద్రానికి వెళుతూ ఉన్న పాప ఉన్నారు. వీరి కుటుంబంలో ఏం జరిగిందో ఏమో కానీ శుక్రవారం రాత్రి 7 గంటల తర్వాత లావణ్య కనిపించలేదు. దీంతో భర్త జగదీశు, అతని తల్లిదండ్రులు పెరమన గ్రామమంతా వెతికి ఆమె తల్లిదండ్రులకు, బంధువులకు సమాచారం అందించారు. శనివారం ఉదయం సంగం పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం సాయంత్రం రిజర్వాయరు ప్రధాన కాలువలో లావణ్య శవమై కనిపించింది. అంగడికి వెళ్తానని చెప్పి వెళ్లిన అమ్మ రాకపోవడంతో అర్ధరాత్రి వరకు చిన్నారులు మారం చేస్తున్నారని జగదీశు తల్లిదండ్రులు చెప్పిన మాటలు పెరమన గ్రామస్తులను కన్నీరు పెట్టించాయి. సంగం పోలీసులు లావణ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏం కష్టం వచ్చిందో ఏమో కానీ పిల్లలను అనాథ చేసి ఆ తల్లి చనిపోయిందో లేకపోతే ఎవరైనా చంపివేశారన్న విషయం తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.